I'm in love with you, Meera.
లవ్వా? ఇప్పుడే కదా పరిచయం చేసుకున్నాం.
ప్రేమకి పరిచయం అవసరం లేదు.
సిగ్గులేని ఎదవా, అర్థం కాదా నీకు? ముఖం మీదే చెప్తే ఏడ్చి చేస్తావని అప్పుడే నిన్ను దూరం పెట్టాను. అలా అయినా అర్థమై చేస్తుంది. మళ్ళీ నా జోలికొచ్చినా, నా టాపిక్ ఎత్తినా కాళ్ళు విరక్కొట్టి పొయ్యిలో పడతచ్చు.
నేను దేవుణ్ణి వేడుకుంటాను, నీకు అసహ్యంగా బొండలాంటి పెళ్ళాం దొరకాలని.
ఎవడ్రా బేవర్సు? ఆ? నువ్వే బేవర్సు, నువ్వే బొగ్గాడి.
బోగ్గాడినా? చూసావు కిషోర్ దీని భాష? బోగ్గాడినంట.
నీకు చెప్తే అర్థమైతలేదు. పోదాం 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 అని ఒకటే పాట పాడుతున్నావు. పోను.
నాలాంటి డ్రైవర్తో ఉండగలవా?
డౌటా? నాకేం అక్కర్లేదు. నిజం. ఒక 4-5 కోట్లు చాలు.
4-5 కోట్లు
బతకాలి కదా.
సీత ఎంత అందంగా ఉంది. ఇంత బ్యూటీని నేను ముందు బయటపడటం ఏంటి? తన్నే చెప్పని చూస్తా విన్నాను చెప్పుకుంటూ ఉంటాడు.
సిగ్గులేని ఎదవా, అర్థం కాదా నీకు? ముఖం మీదే చెప్తే ఏడ్చి చేస్తావని అప్పుడే నిన్ను దూరం పెట్టాను. అలా అయినా అర్థమై చేస్తుంది. మళ్ళీ నా జోలికొచ్చినా, నా టాపిక్ ఎత్తినా కాళ్ళు విరక్కొట్టి పొయ్యిలో పడతచ్చు.